పొద్దున్నే లేచిన వెంటనే చాయ్ కడుపులో పడకపోతే చాలా మందికి ఒక్క పని కూడా అవ్వదండి. ఎందుకంటే చాయ్ ఒక ఎమోషన్, చాయ్ ఒక రిఫ్రెష్మెంట్ డ్రింక్ అలా అని చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు కదా. చాయ్ లవర్స్ అందరూ కూడా తప్పకుండా ఒక లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే చూసేయండి. ఈ చిప్పలో చాయ్ కోసం ముందైతే ఒక కొబ్బరి చిప్పని గ్యాస్ స్టవ్ పైన పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలండి మంటనైతే, లేకపోతే కనుక మనకి ఈ కొబ్బరి చిప్ప అనేది కాలిపోతుంది. దీంట్లోని మనకి ఎంత క్వాంటిటీలో టీ కావాలోని అలా అన్నీ మిల్క్ వేసుకోవాలన్నమాట. నాకైతే ఒక కప్పు టీ అనమాట. నా ఒక్క దానికోసమే నేను చేసుకుంటున్నాను కాబట్టి కొద్దిగా మిల్క్ యాడ్ చేసేసాను. ఈ మిల్క్లోని ఇప్పుడు వచ్చేసి మీ ఫేవరెట్ టీ పొడి ఏదైనా సరే పర్వాలేదండి. నేనైతే ఇక్కడ మసాలా టీ పొడి యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే దాంట్లోనే ఇలాచీ, తర్వాత వచ్చేసి ఇంకా మసాలా ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇలాచీ నాకు తెలిసి బాగా గుర్తుంది, ఇలాచీ ఒకటి అనమాట. అందుకని ఇలాచీ పేరు చెప్పాను. తులసి, ఇంకా అట్లాగే చాలా మిక్స్ ఉన్నాయి, మిక్స్ అయి ఉన్నాయి. ఆ మసాలా టీ పొడి నేను రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాను. అదే టీ పొడి ఒక టీ స్పూన్ వరకు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, టీ అయితే చక్కగా బాయిల్ అవుతూ ఉందన్నమాట. మంచిగా టీ టీ బాగా బాయిల్ అవ్వాలండి. టీ మంచిగా బాయిల్ అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. టీ బాయిల్ అవ్వడానికైతే కొద్దిగా టైం పడుతుంది అనమాట. సో పేషెన్స్తో మనం వెయిట్ చేస్తే కనుక మంచి the best చిప్పలో చేసిన ఛాయ్ని అయితే ఎంజాయ్ చేసుకుంటూ తాగొచ్చు. దానికోసమైనా కానీ మనం ఓపికతోటి ఈ ఛాయ్ని చేసుకోవాలి. కొబ్బరి చిప్ప దొరికిందంటే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా, ఆహా ఇన్ని ఇది తెలియక ఇన్నాళ్ళు ఈ చిప్పలో చాయ్ టేస్ట్ మిస్ అయిపోయామా అని మీరు కూడా ఖచ్చితంగా రి రిగ్రెట్ ఫీల్ అవుతారు. తప్పకుండా ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో చేసేసుకోండి. మంచిగా ఈ చాయ్ పొంగి పొంగుతూ ఉన్నప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆఫ్ చేసేసి మంచిగా ఒక టీ కప్ తీసేసుకొని దాంట్లోని ఫిల్టర్ చేసేసుకొని చాయ్ బిస్కెట్ కానీ చాయ్ రస్క్ కానీ లేకపోతే అలాగే అయినా సరే తాగేయచ్చు. కొంతమంది అయితే మురుకులు కూడా వేసుకొని తాగుతూ ఉంటారు కదండి. సో మీ మీ ఇష్టం అనమాట. మీరు ఏ కాంబినేషన్తో అయినా కానీ ఈ చాయ్ని తాగేయచ్చు. చూస్తున్నారు కదా, టీ మంచిగా పొంగుతూ ఉంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసినప్పుడు అలా మంట కొంచెం వస్తూ ఉంటుంది, ఏం భయపడకండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఫిల్టర్ చేసేసి మీ చాయ్ని మీరు ఎంజాయ్ చేసేయండి. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.